ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రెండు నెలల జీతాలు వెంటనే, రెండు నెలల జీతాలు వెంటనే. We want justice, we want justice, we want justice. కార్మికుల ఐక్యత,
అన్ని మున్సిపాలిటీల్లో రెండు నెలల నుండి జీతాలు రాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెబాట పట్టినారు. అందులో భాగంగా మన మెట్పల్లి మున్సిపల్లో మేము కూడా సమ్మెబాట పట్టి సమ్మె సమ్మె చేస్తున్నాము. మా మున్సిపల్ ఆఫీస్ ముందర మాకు రెండు నెలల జీతాలు వేసేదాకా మేము పనిలోకి వెళ్ళేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రెండు నెలల నుండి జీతాలు లేక మున్సిపల్ కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ మద్దతుగా ఏఐటీయూసీగా వచ్చి మేము మద్దతు తెలుపుతున్నాము. అలాగే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు సమ్మెలో భాగంగా మెట్పల్లి మున్సిపల్లో కూడా సమ్మెకు చేయడం జరుగుతుంది. దీన్ని అధికారులు దృష్టిలో ఉంచుకుని వెంటనే దిగివచ్చి కార్మికులను న్యాయం చేసి జీతాలు రిలీజ్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం ఏఐటీయూసీ తరఫున.
రోజు మెట్పల్లి మున్సిపల్లో రెండు నెలల జీతాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి పరిస్థితి వచ్చింది. ప్రతి నెల మేము అడగందే జీతాలు చేయడం లేదు, మాకు డబ్బులు ఇవ్వడం లేదు, జీతాలు వేయడం లేదు. మున్సిపల్ డబ్బులు ఉన్నా కానీ కూడా మాకు జీతాలకు ఇబ్బంది, చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా అధికారులు గుర్తించి మా బాధను అర్థం చేసుకొని జీతాలు వెంటనే వేయాలని చెప్పి వాళ్ళకు కోరుకుంటున్నాం.
ఏడు నెలల బకాయి వెంటనే. ఏసీలో మీరు, ఏసీలో మీరు. We want justice, we want justice.